Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఏమిటంటే టమాటా నిల్వ పచ్చడి అనమాట. ఇప్పుడు టమాటాలు బాగా సీజనల్ కదా, సో టమాటా నిల్వ పచ్చడి చేద్దామనిపించింది, మన యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలనిపించింది, అందుకే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మన అమ్మమ్మ నానమ్మలు ఇదివరకు టమాటా పచ్చడి ఎలా చేసేవాళ్ళు? టమాటాలు శుభ్రంగా వాష్ చేసి అవి కటింగ్ చేసి ఎండలో ఎండబెట్టి ఉప్పు వేసి ఎండలో ఎండబెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ లేదు, ఇప్పుడు అన్నీ ఇన్స్టెంట్గానే జరిగిపోతున్నాయి. సో మనం అలా ఎండబెట్టకోకుండా టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో నేను మీకు చూపిస్తాను. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఒక్కసారి మీ అందరికీ టమాటా నిల్వ పచ్చడి పెట్టడం వచ్చు, ఒక్కసారి నా స్టైల్లో కూడా చూడండి అన్నట్టు ఫ్రెండ్స్. మరి నా వీడియోస్ని లైక్ చేస్తున్నారా? కామెంట్ చేయడం మర్చిపోతున్నారు, అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు. కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నేను రెండు కేజీల టమాటాలు తీసుకున్నాను. పోపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, ఆవాలు, పచ్చి శనగపప్పు, చింతపండు, అలాగే వెల్లుల్లి, కారం. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక పెనం తీసుకుందాము. ఇలా పెనం వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం పోపు కోసం. పోపు బాగా చల్లారాలన్నమాట, అందుకని. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ కూడా కాదు కొన్ని మెంతులు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు టూ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. నేను కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఎండబెట్టాను అనమాట, తడి లేకుండా. మీరు ఆయిల్ శనగ నూనె ఆయిల్ తీసుకోండి, లేదా నువ్వుల నువ్వులు తీసుకోండి. పోపు ఏగేంత వరకు ఇలాగా వేయించుకుందాం. మీరు ఇంగువ అయినా వేసుకోవచ్చు, నేను ఇంగువ వేయట్లేదు. ఇలా పోపు ఉన్నప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద పెనం పెట్టేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయ్యాయి, పక్కన పెట్టుకుందాము. ఫ్రెండ్స్, అదే పెనం మీద మనము ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటాలని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆ ఆయిల్లో వేసి వేయించుకుందాం.
తడి తగలకూడదు ఫ్రెండ్స్, బాగా ఉడికించుకోవాలి మెత్తగా. మనం మూత పెట్టకూడదు అనమాట. మూత పెడితే ఆ మూత ఆవిరి వాటరు దాంట్లోకి వెళ్ళిపోతాయి. దానివల్ల ఏంటంటే తడి తగలడం వల్ల పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదన్నమాట. అందుకని మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. మనం ఈ లోపల వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు, అవి ఇవి మిక్సీ వేసుకుందాం. అందులో కొంచెం కారం, నేను గల్లులుప్పు తీసుకున్నాను, మిక్సీ వేసుకుందాం. మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఎలా ఉంది టమాటాలు చూసారా, బాగా ఉడికిపోతున్నాయి. పోపు కూడా చల్లారడానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ టైంలో మనం వన్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత మనం ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు యాడ్ చేయాలి. ఇలా చింతపండు వేసుకున్నాక బాగా కలయబెట్టుకోవాలి. చూసారా, చాలా దగ్గర పడుతుంది. అడుగంటుకోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మర్చిపోయాను, మీరు నేను ఎంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాను, లైక్ కూడా చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు, ఎందుకని ఫ్రెండ్స్? ఈ వాటర్ మొత్తం బాగా పీల్చుకునేంత వరకు మనం ఉడికించుకోవాలి. కానీ దగ్గరుండి ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. ఇంకా స్టీలు అయితే మరీ అడుగంటుతాయి. వాటర్ అంతా బాగా పీల్చుకునేంత వరకు ఉడికించుకోవాలి.
ఫ్రెండ్స్, మనం చాలా వరకు ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకున్నాము. చల్లార్చుకున్నాక మిక్సీ బౌల్లో వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మనకైతే ఇది చల్లారిపోయింది, మిక్సీ వేసుకుందాం. ఫ్రెండ్స్, అస్సలు తడి తగలకూడదు. నేను మిక్సీ వేసుకొని మీ ముందుకు వస్తాను. మనం వెల్లుల్లి కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మనం బాగా అంటే మెత్తగా, నేను మరీ గ్రైండ్ చేయలేదు, అక్కడక్కడ టమాటా తగలాలని. సో మనం ఈ టైంలో ఏం చేయాలంటే, మనం దీనికోసం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదా, ఈ కారం యాడ్ చేసేద్దాం. ఇప్పుడు కలదిప్పుకుందాం మొత్తం. నేను సాల్ట్ కూడా, గల్లుప్పు కూడా యాడ్ చేశాను కదా. బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలదిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చల్లార్చి పక్కన పెట్టుకున్నాం చూసారా ఆ పోపు, ఆ పోపు దీంట్లో యాడ్ చేయాలంతే. ఎంతో రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి రెడీ. చూసారా, ఎమ్మి ఎమ్మి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. కానీ నేను రెండు కేజీలే చేశాను కాబట్టి ఒక్క మాకు టూ మంత్స్ వస్తుంది. ఎందుకంటే దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనం ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. మనం పోపు వేసుకున్నాం కదా, బాగా పట్టించాలి ఆయిల్.
బా మమ్మీ, బాగా చేస్తున్నావు.
Thank you daddy.
Mummy mummy గుడ్డు పెట్టు.
ఇప్పుడు అట్టే అయిపోయింది.
ఇలా మనం కలుపుకున్న తర్వాత ఈ డబ్బా ఈ డబ్బా స్టోరేజ్ డబ్బా అనమాట. దీనికి తడంటూ ఉండకూడదు. బాగా ఎండలో ఆరబెట్టుకొని తుడుచుకొని మనం ఈ డబ్బాలో నిలబెట్టుకుందాం.
మాము
ఫ్రెండ్స్, ఇది రెండు కేజీలది.
ఇంత పడ్డదా? ఇంత పడ్డది ఇది దానికా పడ్డదా?
ఇది టూ డేస్ అయిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది, ఇప్పుడు తిన్నా బాగుంటుంది. మా బుజ్జిగాడు నేను టేస్ట్ చేసి చెప్తాము.
చేస్తున్నావు.
మా బుజ్జిగాడు ఒక్కడే కదా, వాడు వాడే ఆడుకుంటాడు పాపం, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయడు.
నీకు ఇస్తే చేయను.
గుడ్ బాయ్ నాన్న నువ్వు.
మమ్మ
అమ్మా
మమ్మ అక్క ఎప్పుడు వస్తుంది?
ఏ అక్క?
స్వేత దీన్ని అక్క వచ్చిద్దా?
అక్క వస్తుంది
రేపు వచ్చిద్దా? ఎప్పుడు వచ్చిద్దా?
నైట్కి వచ్చిద్ది.
నైట్కి వచ్చిద్దా? ఈ నైట్
ఎసులు వస్తున్నాయా? మంచిది లేపు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో నేను ఇంతటితో ఈ వీడియో నేను చేసేస్తున్నాను.
గ్యాస్ వేసుకున్నా.
నాకైతే పచ్చడి బాగా కుదిరింది, బాగా నచ్చింది. మా బుజ్జిగాడు కూడా తిన్నాడు. మా బుజ్జిగాడికి నచ్చిందంటే ఇంకా ఇంకా నేను చాలా హ్యాపీ, సాటిస్ఫైడ్. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
అమ్మ.